ప్రస్తుతం గాంధీ భవన్లో అందుబాటులోకి ప్రజాప్రతినిధుల కార్యక్రమంలో భాగంగా నేడు Palakurthy MLA yashaswini reddy గారు అయితే మాత్రం ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ప్రస్తుతం మనతో పాటు Palakurthy MLA yashaswini reddy గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ రోజు వచ్చిన ప్రధాన సమస్యల మీద వినతి పత్రాలు ఏమేమి వచ్చాయి, వారి యొక్క ప్రధానమైన సమస్యలు ఏంటి?
ఈరోజు గాంధీ భవన్లో ప్రజావాణి ఇక్కడ కండక్ట్ చేస్తున్నాము. దీనికి సంబంధించి మెయిన్గా ఇళ్ళ గురించి వస్తున్నాయి అప్లికేషన్స్, ఇళ్ళ గురించి ఇంకా రేషన్ కార్డ్స్ గురించి వస్తున్నాయి. ఏ వచ్చినా కానీ అన్నీ కూడా మేము తీసుకొని మళ్ళీ మేము లిస్ట్ అవుట్ చేసుకొని అన్నీ పెట్టుకొని ఆ డీటెయిల్స్ తీసుకొని ఎండోర్స్ చేసి వాళ్ళకి కూడా ఇస్తున్నాం. మళ్ళీ మేము కూడా కనుక్కొని వాళ్ళకి ఆ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో ఆ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కూడా ఇచ్చి అది వాళ్ళకి ఎప్పుడు వస్తుంది ఏంది అన్నదో క్లారిటీగా మళ్ళీ మేము వాళ్ళకి గెట్ బ్యాక్ అవుతాం.
అసలు మీ విజయం అంటేనే ఒక చారిత్రాత్మకంగానే చెప్పాలి. పాలకుర్తిలో అంటే దాదాపు 30 ఏళ్ల చరిత్ర కలిగిన ఎర్రబెల్లి దయాకర్ని ఓడించి మీరు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి దాదాపు 18 నెలలు అయింది. 18 నెలల్లో పాలకుర్తిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
పాలకుర్తిలో ఎప్పుడు ఇంతకు ముందు కూడా జరిగిన అభివృద్ధి పనులన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. మా పాలకుర్తి నియోజకవర్గంలో ముఖ్యంగా పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ అనేది ఒక మేజర్ ప్రాజెక్టు. అది లాస్ట్ 10 ఇయర్స్ కూడా చాలా నిర్లక్ష్యానికి లోపడింది. ఒక 20% ఆఫ్ వర్కే అయింది. దాని ద్వారా మొత్తం ఒక 77,000 ఎకరాలకి నీళ్ళు అనేది వస్తాయి, సాగునీరు అనేది వస్తుంది. అట్లాంటి అంత పెద్ద ప్రాజెక్టు రైతులకు ఉపయోగపడేదాన్ని నిర్లక్ష్యానికి గురి చేసినారు. కానీ మేము వచ్చినాక దానికి ఎప్పటికప్పుడు అన్ని మీటింగ్స్ కూడా కండక్ట్ చేసుకొని గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్తే మరి మా మంత్రివర్యులు అట్లనే ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి ఇది తక్కువ దాంతో ఎక్కువ అంటే ఎక్కువ ఆయకట్టు వస్తుంది, రైతులకు కూడా దీని ద్వారా చాలా లాభం ఉంటుందని చెప్పి ఆ ఆరి ప్రాసెస్ని అన్నీ కూడా స్పీడప్ చేసి ఈ వర్క్ ఎట్లనైనా పూర్తి చేయాలన్న సంకల్పంతో ముందుకెళ్తున్నాము. అది వచ్చేసి పాలకుర్తి మండల్లో. పాలకుర్తికి వస్తే అక్కడ కొడకండ్ల ఇంకా వేరే కాన్స్టిట్యున్సీస్ కూడా దాని నుంచి కొన్ని వాటర్ వెళ్తుంటాయి. పాలకుర్తిలో బస్ స్టాండ్ ఉంది, అది కూడా డెవలప్ చేస్తాము. దేవరుప్పలకు వచ్చేసి 131 క్రోర్స్ తోటి సబ్ స్టేషన్ అది ఆల్రెడీ శాంక్షన్ అయింది, వర్క్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఒక 5 చెక్ డ్యామ్స్ కూడా శాంక్షన్ అయినాయి, అవి కూడా ఇప్పుడు టెండర్ అయిపోయింది, వర్క్స్ ఇమీడియట్గా అవి స్టార్ట్ అవుతాయి. 50 బెడ్డెడ్ హాస్పిటల్ ఒకటి, అట్లనే 100 బెడ్డెడ్ హాస్పిటల్, ఇవి కూడా వర్క్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా దీంతో పాటుగా తొర్రూరు మాది మున్సిపాలిటీ ఉంటుంది. అక్కడ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా mini tank bund work just start చేసినారు అంతే. అది ఒక 10% ఆఫ్ వర్క్ అయిందని చెప్పుకోవచ్చు అంతే. అది ఇప్పుడు మేము బాగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని వర్క్స్ అన్నీ కూడా స్పీడప్ చేపించి అది స్పీడ్గా అయ్యేటట్టుగా చేస్తున్నాము. అది కూడా కంప్లీట్ అవుతుంది వితిన్ 1 ఇయర్, అది కూడా within 6 months or 1 year అది కూడా కంప్లీట్ అయిపోతుంది.
ఇంకా ముఖ్యంగా తొర్రూరులో సబ్ రిజిస్టర్ ఆఫీస్ కావాలి, దాన్ని కూడా తప్పకుండా చేపిస్తాము సబ్ రిజిస్టర్ ఆఫీసు. ఇంకా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చినది, సిఆర్ఆర్ ఎంఆర్ఆర్ ఇట్లా అన్నీ చూసుకుంటే ఒక 60 కోట్ల దాకా అవి కూడా వచ్చినాయి. ఇంకా మొన్ననే ఎస్సీ కాలనీకి సీసీ రోడ్ల పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. రాయపర్తి మండల్లో గోడౌన్ కూడా శాంక్షన్ అయింది. అట్లనే దేవరుప్పలకు కూడా ఒకటి గోడౌన్ తెచ్చుకుంటాం తప్పకుండా. డెవలప్మెంట్లో ఎటు వెనక్కి పోయేది లేదు, పాలకుర్తి డెవలప్మెంట్లో ఎప్పుడు ముందే ఉంటుంది.
అంటే మేడం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన మేనిఫెస్టోల ప్రకారం సన్న బియ్యం అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, ఇవన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. కానీ అమలు చేస్తున్నప్పటికీ కూడా ఆ మహిళలకు తులం బంగారం కానీ వీటి మీద మాత్రం కొంత వ్యతిరేకత అయితే ఉంది రాష్ట్రం మొత్తం మీద. ఇంతవరకు అమలు చేయలేదు, 18 నెలలు పూర్తయింది అని. దీన్ని ఎట్లా చూస్తారు మేడం?
దానిపైన ఎటువంటి వ్యతిరేకత కూడా లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు ఆర్థికంగా ఎంత చితికిపోయి ఉన్నా కానీ సన్న బియ్యమైన, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఇంకా అన్ని ప్రభుత్వ పథకాలు కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాము. ఏదో ఆర్థికంగా బాలేదు అని చెప్పేసి అన్నీ ఆపి కూర్చోలేదు, చేస్తున్నాము. ఎక్కడ కూడా ఎటువంటి వ్యతిరేకత లేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఎందుకంటే ఎవరు చెయ్యలేని గొప్ప పనులు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు చేస్తున్నాము మా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మంత్రుల ఆధ్వర్యంలో. సన్న బియ్యము ఎవరు కూడా ఆలోచన చేయలేదు. ఈ సన్న బియ్యం అనేది నిజంగా కూడా చరిత్రలో నిలిచిపోతుంది. ఎంతసేపు ఆ దొడ్డు బియ్యం ఇస్తే అది వాళ్ళు అమ్ముకోవడము, కోళ్ళ ఫామ్లకు అమ్ముకోవడం, పొడిగొట్టుకోవడం అట్లాంటివి చేసేటోళ్ళు. కానీ అది ఎవరికి కూడా అంత ఉపయోగపడకపోయేది. ఇంతకుముందు తినేటోళ్ళు, కానీ ఒక 10-15 ఏళ్ళకెళ్ళి కూడా ఎవరు తినట్లేరు. ఇప్పుడు ఇల్లు, మనం ఉండడానికి ఇల్లు, ఇంట్లో వండుకోవడానికి గ్యాస్ సిలిండరు, బియ్యము, సన్న బియ్యము, మళ్ళా కరెంటు ఫ్రీ, సిలిండరు ఫ్రీనే, ఇంకా అన్నీ కూడా అట్లా చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చేస్తుంది. ముఖ్యంగా మహిళలకు కూడా పెద్దపీట వేయడం జరిగింది. మహిళలని లక్షాధికారులని, కోటీశ్వరులను చేయాలన్న ఆలోచనతోటి ముందుకెళ్తున్నాం. అందులో ఎటువంటి ఇది లేదు, వ్యతిరేకత అనే వర్డే లేదు అసలు.